మైనింగ్ పొల్యూషన్ శాఖకు చెందిన రికార్డులను ధ్వంసం చేశారు. యనమల కుదురు కట్ట మీద రోడ్డు వెంట సిబ్బంది రికార్డులను తగలబెట్టారు. మంటలను చూసి స్థానికులు ఏమిటని ప్రశ్నించారు. అయితే వెంటనే సిబ్బంది కారులో పరారయ్యారు. మైనింగ్ పొల్యూషన్ శాఖకు చెందిన అనేక పత్రాలు, హార్డ్ డిస్క్లు, క్యాసెట్లు దగ్ధం చేశారు. Pollution control board chairman Sameer Sharma ఆదేశాలతో పత్రాలు దగ్ధం చేశామని డ్రైవర్ అన్నారు. పోలీసుల అదుపులో డ్రైవర్ నాగరాజు ఉన్నాడు.
ఆ, తీసావా ఓకే ఆ మూటలు చూడు నారాజు.
ఇక్కడ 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 హార్డ్ డిస్క్ ఉన్నాయి దాంట్లో
ఇతను అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్
హార్డ్ డిస్క్ లేవు
ఏ డిపార్ట్మెంట్ ఏంటి నువ్వు అవుట్ సోర్సింగ్ ప్లానింగ్
ఏమా ఏమా
ఆయన
ఆయన డ్రింకింగ్ ఈయన కూడా ఈయన కూడా డ్రింకింగ్ లో ఉన్నాడు.
Kundeti Nagaraju outsourcing employee pollution control board లో చేస్తున్నాడు ప్లానింగ్ డిపార్ట్మెంట్ అన్న ప్లానింగ్ డిపార్ట్మెంట్.
డ్రైవర్ గా ఏం చేస్తుంటారు మీరు దాంట్లో
డ్రైవర్.
ప్లానింగ్ డిపార్ట్మెంట్ కాగితాలు ఈ ఎక్కడ పెడతారు క్యాబినెట్ మీటింగ్?
డ్రైవర్ గా.